B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అపూర్వ స్వాగతం పలికిన గ్రామస్తులు. వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జాలాది హరిప్రసాద్ నార్త్ రాజుపాలెం 12వ వార్డు సభ్యులు మరియు జాలాది రామ్మూర్తి వారి మిత్ర బృందం, వారి బంధుమిత్రులు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ముందుగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, ఇంతటి అభిమానాన్ని చూపించిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా నన్ను, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో మాజీ కొడవలూరు జడ్పీటీసీ సభ్యులు శ్రీ ఇరువురి శ్రీధర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కోటరెడ్డి అమరేందర్ రెడ్డి, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ మందపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, జీవీఎన్ శేఖర్ రెడ్డి, తువ్వల ప్రవీణ్ కుమార్, యువ కిషోరం బండి అనిల్, దిలీప్ కుమార్ రెడ్డి గారు, కుంబ్లే గారు, బండి కిరణ్ కుమార్, వరకాని వెంకటేశ్వర్లు, నక్కల మాధవయ్య, గుర్రాల కోటయ్య, మైనార్టీ నాయకుడు ఎస్తాని కర్రేటి నవీన్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాబు పవన్ కుమార్, పవన్ కుమార్. Happy birthday Nara Chandrababu Naidu.
ఏంది తీసుకునేది? అవును, అడ్డం పెట్టుకుంటే మీడియా వాళ్ళు మేమేం తీసుకోవాలబ్బా? నువ్వు అటు పెట్టుకో, ఇక్కడ పెట్టుకుంటే ఎక్కడ తీసుకున్నావు?
Okay, okay, okay.
Yeah.